అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో అండి, స్వామివారి కరుణ ఉంటే ఎంత దూరం అన్నా వెళ్ళి కళ్యాణం చూడవచ్చని నిన్న నాకు తెలిసిందండి. అసలు అనుకోకుండా అప్పటికప్పుడు మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారండి, విఐపి దర్శనం ద్వారా మనము ఆ రామయ్య కళ్యాణం చూడవచ్చని. నిన్న అనగా ఇరవై రెండవ తేదీ సోమవారం సాయంకాలం ఏడు గంటల సమయంలో ఒంటిమిట్ట రామాలయంలో సీతారాముల కళ్యాణం జరిగింది. కన్నులారా మేము కూడా చూసాము. రెండు కళ్ళు చాలవండి, అంత అంగరంగ వైభవంగా రాముల వారి కళ్యాణం జరిగింది. ఎటు చూసినా జనమేనండి. విఐపి దర్శనమైనా అక్కడ కూడా చాలా ఎక్కువ మంది జనం ఉన్నారండి. అయితే నాకు ఒక్కటి సరిగా అనిపించలేదండి. ముందు గ్యాలరీలలో వీళ్ళు ఉంటారు కదండి భక్తులు, ఒక్కసారిగా అంటే కళ్యాణం కాకముందే అందరూ నిలబడిపోయినారండి. కూర్చున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. అందువలన అందరూ నిలబడిపోయినారు, ఎవ్వరికీ కనిపించలేదండి. మేము అంత దూరం వెళ్ళినా కానీ స్క్రీన్ మీద చూడవలసి వచ్చింది. అదేనండి ఒక్కటి, చక్కగా అందరూ గ్యాలరీలో కూర్చొని ఉంటే ప్రతి ఒక్కరికి కనిపించేదండి. ఆవేశంతో అందరూ లేచారు. అందువలన స్వామివారి దర్శనం చాలా తక్కువ మంది చేసుకోగలిగినారు. కళ్యాణం అయితే చూడడానికి రెండు కళ్ళు చాలేదండి. మీరు కూడా నాతో పాటు ఈ కళ్యాణాన్ని తిలకించండి. నేను అక్కడక్కడ నాకు సాధ్యమైనంత వరకు వీడియో తీశానండి. మామూలుగా రాముల వారి కళ్యాణము లైవ్లో కూడా వచ్చిందండి. అయినా కానీ మనము ఆ టయానికి ఆ ప్రదేశంలో ఉంటే చాలా మంచిదండి. ఆ ఉద్దేశంతో మేము అలా చూడవచ్చునని చక్కగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. కళ్యాణం కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది మధ్యలో కళ్యాణము, తలంబ్రాలు అన్నీ జరిగినవండి. చక్కగా చూసి మళ్ళీ తిరుపతికి బయలుదేరి వచ్చాము. మీలో ఎంతమంది నిన్న ఒంటిమిట్టలో ఉండే సీతారాముల కళ్యాణం చూశారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ ఊరో కూడా తెలియజేయండి.
ప్రభుత్వం తరపున స్వామివారికి ఆ వాసుదాసు స్వామి పేరిట వస్త్ర సమర్పణ చేయడం చాలా ఔచితీవంతం. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద.
సీతమ్మ వారు ఉభయ కులానందిని, దశ పూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం మాతృవంశానాం అని చెప్పి ఇరవై ఒక్క తరములను తరింపజేసేటువంటి కన్యాదాన ఫలాన్ని మనం అందరం కూడా యజమానులుగా పొందుతూ ఉన్నాం. ఇందిరారమణ గోవింద.
హుతవహే వైవాహికే సంకృతికావ్య నాటకయుతాః శబ్దాః జనానా ప్రార్థయామ్యహం. నమస్సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ జయ మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోరాహ్యామ్యద్య శ్రీపురుష్వమణి.
రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద. మేదిని వర్ణంలోకి మారుతూ ఉన్నాయి. ఇలా సత్వ రజస్ తమో వర్ణాలు మూడింటికి మూలమైనటువంటి వర్ణాలను ఆ ముత్యాలలో దర్శించినటువంటి వాళ్ళు రజస్ తమో గుణాలను లౌకిక సత్వగుణాన్ని పోగొట్టుకుని కేవల శుద్ధ సత్వగుణాన్ని వరంగా పొందుతారు. కాబట్టి దివ్యమైనటువంటి సీతారాముల కళ్యాణంలో వివాహంలో అత్యంత శోభాయమానంగా ఉండేటువంటి తలంబ్రాల కార్యక్రమం, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు అని అన్నమాచార్యుల వారు కూడా కళ్యాణంలో తలంబ్రాల ప్రాముఖ్యతను చెప్పారు. ఎందుకంటే ఘోరమైనటువంటి పాపములు జన్మ జన్మార్జితమైనటువంటి వాటిని కూడా తొలగించగలవు. భగవంతుని యొక్క కళ్యాణంలో ఒకరి శిరస్సున ఒకరు మహావిష్ణు స్వరూపుడు, మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి దంపతులు వేసుకునేటువంటి తలంబ్రాలు కనుక ఆ తలంబ్రాలలో ఉండేటువంటి పవిత్రతను, తలంబ్రాలలో ఉండే తాదాత్మ్యతను.